October వచ్చింది. ఇక యూట్యూబ్ వీడియో చేయడానికి అసలు టైం ఉండట్లేదు, అసలు అంత టైం స్పెండ్ చేస్తలేను. బట్ ఈ అక్టోబర్లో ఖచ్చితంగా డైలీ ఒకటి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా, ఇంతే స్పీడ్తో. అది సంగతి. Already twelve forty twelve fifty అయింది. ఇక పోలీసులు వచ్చి కూడా అదంతా క్లోజ్ చేపిస్తారు. అందుకే జస్ట్ ఒక ఛాయ్ తీసుకున్నా. ఇక్కడ DLF దగ్గర ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడ కార్లు ఒక ఫార్టీ ఫిఫ్టీ పార్క్ చేసుకొని ఆరాంగా ఏదన్నా తినాలంటే తినచ్చు, తాగాలంటే తాగొచ్చు, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇక ఆల్మోస్ట్ ఎండింగ్ టైంలో ఉంది కాబట్టి అన్నీ క్లోజ్ చేస్తున్నారు. సో ఇక్కడ పెద్ద స్క్రీన్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ దాంట్లో మంచి వీడియో సాంగ్స్ వేస్తూ ఉంటారు, తెలుగు కానీ హిందీ ఇంగ్లీష్ ఏదైనా సరే. మంచిగా టైంపాస్ అవుతాయి. మంచిగా కపుల్ కానీ వాళ్ళు వచ్చేవారు కూడా చాలా ఎక్కువ మంది వస్తారు ఇక్కడికి. సో మంచిగా స్పెండ్ చేయొచ్చు ఫ్రీగా. కార్ పట్టుకొని వచ్చి ఇక్కడ మంచిగా చాయ్ తీసుకొని అయినా కూడా నడిపించవచ్చు అన్నట్టు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ అవుతుంది, ఇంకా ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. పోలీసులు కూడా కొద్దిగా బయట సౌండ్ చేస్తున్నారు, ఇక ఒక్కొక్కరు క్లోజ్ చేసిండు. నేను జస్ట్ చాయ్ తాగి జస్ట్ అలా వెళ్ళిన. ఇక మిడ్ నైట్లో తినడం కూడా కష్టం కాబట్టి అన్నమాట. ఇంక వెళ్ళే ముందు జస్ట్ కొన్ని ఫోటో, ఇక చూడు మొత్తం చీకటి అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు, వన్ దాటింది ఇప్పుడు. అది DLF.
సో ఇక్కడ పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళాలి. నైట్ కరెక్ట్ వన్ లెవెన్ అవుతుంది.
ఈరోజు October ఫస్ట్. సో ఈ మంత్ కొంచెం స్పెషల్, ఎందుకంటే ఈ మంత్లో నా బర్త్డే ఉందన్నమాట. సో ఈసారి వెరైటీగా ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, ఈ అక్టోబర్లో థర్టీ డేసా థర్టీ వన్ డేసా థర్టీ వన్ డేస్ అనుకుంటా కదా. సో ఎన్ని డేస్ ఉన్నాయో అన్ని వీడియోస్ డైలీ ఒకటి అప్లోడ్ చేద్దామని చూస్తున్నా యూట్యూబ్లో. సో చూద్దాం. ఈరోజు ఫస్ట్ నైట్ ఇప్పుడు వన్ థర్టీ టూ అవుతుంది. ఇప్పుడే జస్ట్ గచ్చిబౌలి దగ్గర ఉన్న DLF దగ్గరికి వెళ్ళొచ్చిన జస్ట్ చాయ్ తాగడానికి. నా షిఫ్ట్ యాక్చువల్గా నైట్ వన్ టూ అవుతుంది అనమాట అయిపోయేసరికి. సో ఆ నైట్ ఫుడ్ కోర్ట్స్ అవి ఇవి వన్ వరకు ఉంటాయి. సో నేను ట్వెల్వ్ థర్టీ వన్కి అట్లా బయటికి పోయి వచ్చిన ఇప్పుడే. సో అది సంగతి. సో దానికి సంబంధించింది వీడియో చేస్తా. రేపటి నుంచి రోజు ఒక వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఏం వీడియోస్ ఏందనేది ఐదర్ రివ్యూస్ అవ్వచ్చు, లేకపోతే ట్రావెల్ వీడియో అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ దగ్గరున్న ఏరియాలో వెళ్ళే ఆ వీడియో అవ్వచ్చు, ఏదైనా పార్టీ వీడియో అవ్వచ్చు, ఏదైనా కార్ వ్లాగ్ అవ్వచ్చు, ఏదైనా సరే థర్టీ డేస్ ఛాలెంజ్గా పెట్టుకున్నా. చాలా లేజీ కాబట్టి అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తూ ఉంటాం అనమాట యూట్యూబ్ పోస్ట్ చేయడంలో. అట్లీస్ట్ బర్త్డే మంత్ కాబట్టి దానికి ఒక రెస్పెక్ట్ ఇస్తూ అలా ఆ రీజన్ చెప్పుకొని పోస్ట్ చేద్దామని చూస్తానా. చూస్తా ఎట్లుంటుందో, దానికి వచ్చే రెస్పాన్స్ దాన్ని బట్టి నెక్స్ట్ అంతే కంటిన్యూగా చేయాలా లేకపోతే మధ్య మధ్యలో చేయాలా అనేది చూస్తా. అది నా లేజినెస్కి ఇది ఒక పరీక్ష అన్నమాట.